విశాఖలో YCPకి చెందిన ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు A.M.S.R లేఅవుట్లోని బటర్ఫ్లై పార్క్ స్థలాన్ని వారి పేరిట బదిలీ చేయించుకున్నారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. పార్కు పక్కన తమ స్థలాలు ఉండటంతో వాటి విలువ పెరగడం కోసం వైసీపీ నేతలు పార్కు స్థలాన్ని తమ పేరిట వచ్చేలా స్కామ్ చేశారన్నారు. జీవీఎంసీ పార్కులు కబ్జా కాకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు.
పోతిన అప్పారావు, పిల్ల లక్ష్మణ్ పాత్రులు ఇద్దరు వైసీపీ నేతలు. ఈ వైసీపీ నేతలకి ఈ యొక్క పార్క్ స్థలం, బటర్ఫ్లై పార్క్ స్థలం వెనకాల 2 ఎకరాల 38 సెంట్లు ప్రైవేట్ స్థలం దారి తెన్ను లేకుండా ఉన్నటువంటిది. వీళ్ళిద్దరూ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఆ ఇద్దరు వ్యక్తులు కూటమి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మున్సిపల్ శాఖ మంత్రి ఆయన దగ్గరికి సిఫార్సు చేయించుకొని సాక్షాత్తు మంత్రి గారే ఎంఎన్డియుడికి ఒక కమిటీ ఫార్మ్ చేయమని చెప్పి రికమెండ్ చేయడం, ఆ కమిటీ ఫార్మ్ చేసి దాని ఆధారంగా మార్చి 5వ నెలలో, మే నెలలో ఆ పార్క్ స్థలం బదిలీ చేసేసినట్టు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చేయడం. దారి తెన్ను లేనటువంటి సైట్కి ఈ పార్క్ స్థలం ఇవ్వడం వల్ల అమాంతంగా ఇవాళ విలువ పెరిగిపోయింది. ఇది director of country planning Vidyullatha గారి యొక్క మొత్తం వ్యవహారం. 2 ఉత్తర్వులు ఇచ్చారు మేడం గారు. ఏకంగా ప్రైవేట్ వ్యక్తికి ఈ స్థలాన్ని కట్టబెట్టేశారు. ఇప్పుడు ఆ 25 ఎకరాల్లో వైసీపీ నేతలు ఒక్కొక్క గజం అక్కడ 35,000 లెక్కన 25 ఎకరాల్లో ప్లాటింగ్ చేసి అమ్మితే ఎన్ని వందల కోట్ల ప్రాజెక్టుకి ఇప్పుడు దళిత గిరిజన వెనుకబడి తరగతినటువంటి పార్క్ స్థలాన్ని ఇవాళ దాన్ని భూమార్పిడి చేశారో దీన్ని బట్టి అర్థం చేసుకోండి.